పుష్ప 2 ఈ సినిమా గురించి హిస్టరీ మాట్లాడుకుంటుంది. ఆ విధంగా అయితే సినిమా అయితే రికార్డ్స్ అయితే క్రియేట్ చేస్తుంది అని చెప్పొచ్చు. బహుశా ఈ రికార్డ్ని బ్రేక్ చేయడానికి కనీసం 10 సంవత్సరాలు అయితే మన స్టార్ హీరోస్కి అయితే టైం అయితే పడుతుంది. పుష్ప 2 cinema all time record business జరిపి కూడా 200 కోట్ల ప్రాఫిట్ చూపించిన మొట్టమొదటి సినిమా హిస్టరీలో అయితే నిలిచిపోతుంది. బాహుబలి 2 సినిమా కూడా ఆల్ టైమ్ రికార్డ్ పెట్టి 500 కోట్ల ప్రాఫిట్ అయితే తెచ్చిపెట్టిందని చెప్పొచ్చు. ఆ సినిమా కూడా హిస్టరీలో అయితే నిలిచిపోయిందని చెప్పొచ్చు. అలా బాహుబలి 2 తర్వాత పుష్ప 2 సినిమా అయితే హిస్టరీలో అయితే నిలిచిపోయిందని చెప్పొచ్చు. ఆ విధంగా అయితే దుమ్ము లేపింది ఈ సినిమా. కలెక్షన్స్గా అయితే ఒక రేంజ్లో అయితే వస్తుందని చెప్పొచ్చు. మామూలు కలెక్షన్స్కి అయితే ఇది నిజం చెప్తున్నా, ఒక్కొక్కరికి అయితే మత్తిపోతుంది. ఆ విధంగా కలెక్షన్స్ అయితే ఈ సినిమాకి అయితే రావడం అయితే జరిగింది. సాటర్డే సండే వచ్చిందనుకో చాలు, ఈజీగా 1,00,000 టికెట్స్ అయితే అమ్ముడుపోతుందని చెప్పొచ్చు ఫ్రెండ్స్. ఈజీగా 20 కోట్లు 40 కోట్లు అయితే పడుతుంది సాటర్డే సండే వచ్చిందనుకో, అంటే 30 రోజుల తర్వాత కూడా. ఆ విధంగా అయితే పుష్ప 2 సినిమా అయితే రాంపేజ్ అంటూ చూపిస్తుంది. అలా మన పుష్ప సినిమా గురించి హిస్టరీ మాట్లాడుకుంటుంది. పుష్ప 2 సినిమా అయితే ప్రతి దగ్గర అయితే టాప్ 2 అన్ని దగ్గర సీడెడ్, గుంటూరు, నైజాం అన్ని దగ్గర అయితే టాప్ 2లో అయితే వెళ్ళిందని చెప్పుకోవచ్చు. టాప్ 1 వచ్చేసరికి మన బాలీవుడ్లో అయితే వెళ్ళిందని చెప్పుకోవచ్చు. అలా ప్రజెంట్ అయితే టాప్ 5 వెళ్ళి పుష్ప 2 సినిమా అయితే దుమ్ము లేపిందని చెప్పుకోవచ్చు. మన తెలుగు స్టేట్లో అయితే త్రిబుల్ ఆర్ తర్వాత ఎక్కువ షేర్, ఎక్కువ గ్రోస్ పెట్టింది పుష్ప 2 సినిమా అయితే రికార్డు పెట్టింది అని చెప్పుకోవచ్చు. నాన్ ఎస్ఎస్ఆర్ రికార్డ్ అయితే పెట్టింది. కనీసం మన పుష్ప 2కి కొన్ని బ్లాక్ బస్టర్ టాక్ వచ్చింది ఉంటే ఇది ఆర్ఆర్ఆర్ రికార్డ్ అయితే లేచిపోతుండే మన తెలుగు స్టేట్లో. ఇప్పటివరకు అయితే 225 కోట్ల షేర్, అంటే మన త్రిబుల్ ఆర్ని లేపడానికి ఇంకా 50 కోట్ల షేర్ అయితే కలెక్ట్ చేయాలి. అదైతే ఇంపాసిబుల్. కానీ కొంచెం ఇండస్ట్రీ టాక్ మన తెలుగు స్టేట్లో వచ్చింది ఉండాల్సింది, అప్పుడు లేచిపోతుండే ఆర్ఆర్ఆర్ రికార్డ్. బట్ మిస్ అయిందని చెప్పొచ్చు. నాన్ అన్నెసెసరీ రికార్డ్ అయితే పెట్టిండు మన ఐకాన్ స్టార్ అల్లు అర్జున్. అలా పుష్ప 2 సినిమా అయితే చరిత్రలో అయితే నిలిచిపోతుంది. దీని గురించి, ఈ పుష్ప 2 సినిమా గురించి మీరేమనుకుంటున్నారు? జెన్యున్గా అయితే కామెంట్ చేయండి, చూద్దాం కలెక్షన్.